గత రెండు రోజుల నుంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి పెద్ద వరాలు ఇస్తున్నట్టుగా పెద్ద పెద్ద క్యాప్షన్స్ చూసినాం డిఏ ధమాకా ఉద్యోగులకి దీపావళి బొనంజ ఉద్యోగుల ఇంత నిజమైన దీపావళి ఇలా అనేక రకమైనటువంటి క్యాప్షన్స్ని మనం చూసినాం ఎంతటి దగా చేసినట్టే ఉద్యోగస్తుల మీద దానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు మీకు చెప్తాను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఒకటిన్నర సంవత్సరం అయితే అన్ని వర్గాల ప్రజల్ని పుట్టిన పిల్లకాయల దగ్గర నుంచి ముసలాల దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి ముందుగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని నెరవేర్చకుండా ఏదో భిక్షం వేస్తున్నట్టుగా ఈ రోజుకి కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు అందరూ చూస్తూ ఉండాలి ఇకపోతే ఎంప్లాయీస్ పరంగా వచ్చేటప్పటికి పాపం ఎంప్లాయీస్ గట్టి చెందిన ఒకటిన్నర సంవత్సరంగా చాలా ఓపికగా ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగస్తుంది ఈ రోజుకి కూడా ఓపెన్ ఓపెన్గా చాలా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలు అన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూసినారు అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్గా సీఎం గారే ఎక్కడ కూడా మధ్యలో వాళ్ళ కూడా సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వాళ్ళందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరూ కూడా అనుకున్నాం నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి వాటన్నిటిని కూడా ఇస్తారు పిఆర్సీ కమిషన్ వేస్తారు అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ ని రిలీజ్ చేస్తారు థర్టీ పర్సెంట్ ఐఆర్ని రిలీజ్ చేస్తారు అలాగనే ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో ఐఆర్స్ బట్ వాటన్నిటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూసినారు ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసినారు కానీ తీరా చూసేటప్పటికీ సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివరిపోయినారు ఏంటిది నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం పిఆర్సి గురించి కానీ పిఆర్సి కమిషన్ వేస్తున్నానని కానీ ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటి ఇవ్వాలన్న ఆలోచన కానీ ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీరు మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా ఒకటి జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు నేను చెప్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల కాలంలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా పదకొండు డిఏలు ఇచ్చినారు ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్ గా ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు పైగా ఈరోజు మీరు ఏమంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు డిఏలు పెండింగ్ పెట్టుకున్నారు దాన్ని నేను ఒకటిస్తా ఉన్నాను అంటున్నారు మీరేం చెప్తా ఉన్నారు మీరు అంటుకున్నది మీరు ఏం చెప్తా ఉన్నారు నాలుగు డిఏలు ఉన్నాయి ఒకటి జనవరి ఇరవై నాలుగు రెండు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నాలుగు డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఎలు పెండింగ్ ఉన్నాయన్నారు నేను మరలా కూడా చెప్తా ఉన్నా ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు సరే ఈ నాలుగు జగన్ అన్నారు మీకే అర్థం అవుతా ఉంది ఈ మూడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి అన్నది ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు అది జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మీ టైంలో మీరు అనుకోవచ్చు ఆ ఒక్కటైనా కూడా నేను దానికి కూడా చెప్తా ఉన్నా ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏని రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డిఏని రిలీజ్ చేసే జనరల్ గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తారీఖున ఆ డిఏను అనౌన్స్ చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఎన్ అనౌన్స్ చేయాల్సి వస్తుంది వెంటనే మార్చి పదకొండో తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కేవలం ఐదు రోజుల గ్యాప్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఎన్ అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితులు మీరు వెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది ఆ నాలుగు రోజుల్లో డిఎన్ అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు కాబట్టి ఆ మార్చిలో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేసారు చేశారు సో మొత్తం వీళ్ళొకసారి గమనించండి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏల ఇచ్చి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయన ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు ఇంకా పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను మీరు దీపావళి పండుగ చేసుకోండి అని ఎంప్లాయీస్ ని మాట్లాడితే అది ద్రోహం కదా అది పండగ అంటారా ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన వస్తారా నేను ఇంకొక పాయింట్ కూడా నీకు చెప్తా ఉన్నాను ఇప్పుడు నేను రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేస్తారు ఓకే అనౌన్స్ చేస్తారు ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటి దాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు ఆ అరియర్స్ ని ఎప్పుడైనా కూడా ఒకేసారి ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్ లో ఆ డిఎన్ అన్నింటి ఇవ్వడం జరుగుతుంది ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ కూడా మేము ఏ సౌండ్ రావట్లేదు ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రికవర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వాలది ఎక్కడా కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుకుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజు ప్రభుత్వమే ఎప్పుడు చెప్పలా ఎవరు చెప్పాల ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకోండి వాళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలను ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పిఎఫ్ అకౌంట్లన్నా వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్ లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లేన వస్తాయి అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడ ఉండలేదు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాలి మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు మీరు తీసుకొచ్చినటువంటి సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా రిహర్స్ విషయంలో ఈ విధంగా వెళ్తాయి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈ రోజు అందరూ కూడా ఆలోచించాల ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ మా వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది దీన్ని ఎటువంటి పరిస్థితిలో ఒప్పుకునే లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి పిఆర్సీ కి సంబంధించి పిఆర్సీ సంబంధించి సుమారుగా ఇప్పటికి ఎన్ని నెలలైంది రెండు సంవత్సరాల మూడు నెలలు పీఆర్సీ కాల అయిపోయింది కొత్త పిఆర్సీని వేయాల్సిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైనా పిఆర్సీకి సంబంధించి కాలపరిమిత అయిపోయిందో వెంటనే ఇమీడియట్ గా ఆగస్ట్ నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ చేయించిన మీరు ఎక్కడైనా కూడా ఉంటుందండి మీరు పెట్టరు పెట్టరాన్ని కానివ్వదు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాలపరిమితి అయిపోగానే ఎప్పుడు లేనట్టుగా ఇమీడియట్ గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు ఆ కమిషన్ మీరు వచ్చిన తర్వాత దాన్ని రిజైన్ చేయించినారు ఈ రోజుకి రెండు సంవత్సరాల మూడు నెలలైంది పిఆర్సీ కాలపరిమితి పూర్తయి ఈ రోజుని కూడా పిఆర్సీ గురించి కాదు కదా కనీసం పిఆర్సీ కమిషన్ వేస్తామని కూడా మీరు చెప్పలే కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమన్నా ప్రస్తావించాలా పీఆర్సీ కమిషన్ వేస్తున్నామని ఎక్కడైనా చెప్పినారా కనీసం చెప్పలేదు ఇది మోసం కాదా దగా కాదా ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉంటారు పోని పిఆర్సీ వేసినప్పుడు ఆనవాయితీగా ఏం జరుగుతా ఉంది అయ్యార్స్తారు ఇంట్రెండ్ రిలీజ్ ఇస్తారు ఇప్పటికీ రెండు సంవత్సరాల మూడు నెలల కాలం అయితే అనౌన్స్ అనౌన్స్ కమిషన్ వేయకపోగా కనీసం కూడా చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒకసారి గమనించుకోండి మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు ఏ రాష్ట్రంలో కూడా లేదు రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ని రిలీజ్ చేయకపోవడం అనౌన్స్ చేయకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు ఉద్యోగులు చేసినటువంటి పెద్ద అని కూడా తెలియజేస్తా ఉన్నాను ఒక కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నా కూడా ఆ రోజు ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇస్తే మీరు ఏం మాట్లాడినారు ఆ రోజు రివర్స్ పిఆర్సీ ఇరవై ఏడు శాతం ఇస్తాను ఇరవై మూడు శాతం ఇచ్చినారు అని చెప్పారు ఎలక్షన్స్ ముందని చెప్పినారు మొన్న అసెంబ్లీలో కానీ కౌన్సిల్ లో కూడా మీరు ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చినామని మీరు హేళన చేసి మాట్లాడినారు అయితే మీరు హేళన చేసి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మీరు రాంగ్ మీరు ఇవ్వాలి కదా మీరు కూడా ఒకసారి భోజనం దాటిపోయింది ఈ రోజు కొత్త పిఆర్సీ వేయాలి కదా కొత్త పిఎల్సి ఈ మీరు ఆలోచన చేయకపోవడం అయ్యాలు ఇవ్వకపోవడం మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను ఇంకపోతే బకాయిల్ ఈ అదే సెంటర్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేంత వరకు మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా మీరు అధికారంలోకి ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు ఇరవై రెండు వేల కోట్లు ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తే మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్ ముందు అందరినీ మోసం చేసినట్టుగానే ఉద్యోగస్తులు కూడా మీరు ఏం చెప్పినారు ఈ ఇరవై రెండు వేల కోట్లని తపాల వారీగా నేను ఉద్యోగులకు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు వేయించుకొని తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీరు ఏం చెప్పినారు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంట తగ్గాల తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిది ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు మీరు ఇచ్చినటువంటి శాతపత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి పదివేల కోట్లు పదిహేను వేల కోట్లతో తగ్గుంటానని ఆశిస్తారు కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల మేము తీసుకెళ్లారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా ఎంప్లాయీస్ దఖా చేసినామని మీకు అనిపించట్లేదా ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక ఒకటి ఒకటిచ్చి దానికి సంబంధించినటువంటి అరియర్స్ ఇయర్స్ రిటైర్ రోజుని ఇస్తామన్నారు మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా డిఏలు ఉంటాయి మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అడియల్స్ వచ్చేటప్పటికీ వాళ్ళు పాపం ఎంతకాలం బతుకుతారో తెలియదు వాళ్ళకి ఎవ్వరు కూడా ఇమిడియట్ గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఇస్తారు పన్నెండు పన్నెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తారంటున్నాడు అప్పుడు ఇస్తారా పోతారా ఎంతండి పెన్షనర్స్ ఇచ్చేది దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక రెండేళ్ళు ఇవ్వలేదు ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వను పన్నెండు దఫాలుగా ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారే ఇది న్యాయమా ఆ వృద్ధులు ఆ పెన్షనర్లు దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లకు కూడా మీరు అన్యాయం చేస్తే ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించాలా మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు ఉద్యోగస్తులకి ఏదో విక్షం వేసినట్టు మీరేదో దయా ధర్మాల మీద వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇంకొకటి చాలా కంపేర్ చేసిన కర్ణాటకలో ఎలా ఉంది కేరళలో ఎలా ఉంది తెలంగాణలో ఎలా ఉంది ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడతారు ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులు తీసే జీతాన్ని మీరు జీతాలు తీసుకోవట్లే మంత్రులు జీతాలు తీసుకోవట్లే మంత్రులు ముందు నేను కార్లు పెట్టుకుంటా ఖర్చు పెడుతున్నారే మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నది అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు కొనడానికి మీకు డబ్బులు ఎలా వస్తూ ఉన్నాయి అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ అలానే డిప్యూటీ సీఎం గారు కానీ వీరందరూ కూడా స్పెషల్ చేపర్స్ లో వెళ్తా ఉండాలి కొన్ని పదుల సార్లు ఢిల్లీకి వెళ్తా ఉండాలి సంవత్సరాలలో ఎంతంత ఖర్చులు అవుతా ఉన్నాయండి ఈ మంత్రుల ఖర్చులు ఎక్కడైనా తగ్గించినదా మీకు ఉద్యోగస్తుల జీతాలే కనపడతా ఉన్నాయా ఎంతండి ఉద్యోగస్తుల జీతాలు ఎంత అవుతాయి మీకు మీరు దానికి కూడా రాష్ట్ర ఖజానా గురించో ఇంకోటో ఇంకోటో మాట్లాడతారు సంపద అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తే సంపద పెంచితే ఆ రోజు జిఎస్టి మనము అద్భుతంగా మనము దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్తే ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సంపద సృష్టి సంపదను సంపదకుంటా ఉన్నారు ఇవ్వాల్సిన వాళ్ళకి ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి జీవితాలు కూడా ఈ రోజు మీరు ఇవ్వకుండా ఏదేదో కంపేర్ చేసుకొని మీరు మాత్రం విలాసవంతమైన జీవితాలు పెద్ద పెద్ద బంగలాలు కట్టుకోవాలా ముందు వెనక కొన్ని కొన్ని వందల సంఖ్యలో కార్లు ఇవన్నీ కూడా స్పెషల్ చేపర్స్ లో తిరగడం మీరు చేసేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద ఈవెంట్లు లాగా చేయడం ఒక పదహారు వేల ఉద్యోగాలు వేసిన దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ కూడా అమరావతికి తీసుకొని వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవడం వీటన్నింటికి డబ్బులు వస్తాయా అక్కడ కనిపించలేదా మీకు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేయాలని ఇతర రాష్ట్రాల్లో మీకు సంపద ఉంది మన దగ్గర సంపద తగ్గిపోతా ఉందని మీకు అక్కడ కనిపించట్లేదా ఉద్యోగస్తుల జీతాల్లో మాత్రమే మీకు అలా కనపడతా ఉందా ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా ఇంకొక పదం చాలా బాధాకరమైన మాటలు కూడా మాట్లాడినాడు వాలంటీర్ల గురించి అసలు ఈ వాలంటీర్లు ఎందుకని మాట్లాడారు మీరు ఒకసారి చూసుకోండి మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో ఈ వాలంటీర్లను అనవసరంగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చారు ఎంత ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ వంద కోట్ల రూపాయలతో మనం ఎన్ని సర్వీసెస్ తెలుసా ఈ రోజు పేద ప్రజలు ఈ రోజు సగర్వంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బతుకు వెళ్తా ఉన్నారు కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నారంటే మనం ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా వాలంటీర్లు పెట్టాం కదా ఆ వాలంటీర్ల దండగా వాళ్ళకి అనవసరంగా జీతాలు ఇస్తాడు మాట్లాడారు మరి అలా వాలంటీర్లకి అలా మీరు దండగా అనుకున్నప్పుడు మీరు ఎలక్షన్స్ ముందు వాళ్ళందరికి ఏమని మాయ మాటలు చెప్పినారు ఐదు వేల నుంచి నేను పదివేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి మీరే కదా మాట బాయ్ మాటలు చెప్పింది మీకు ఆ రోజు కనిపించలేదా వాళ్ళ దండగాని మరి ఆ రోజు మీద వాళ్ళ పదివేల రూపాయలు ఇస్తారని చెప్పి తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై వేల కుటుంబాన్ని మీరు నడి రోడ్డు మీద వదిలేసినారని మీరు మాట మీరు మాట మీరు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పకుండా ఈ రోజు తీసేసినా కూడా దాని అర్థం వేరే అర్థం చేసుకుంటాం కానీ మీరు ఆ రోజు పది వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళందరూ కూడా దండగా నేను ఒక రూపాయి కూడా అని చెప్పి తీసుకున్నాం ఇది మోసం కదా ఇది దగా కదా ఇది పండగ ఇది ప్రజల పక్షాన్ని మీరు నిలబడినట్టు అవుతుందా ఆలోచించుకోవాలి విషయంలో కూడా పోలీసులకు సంబంధించి కూడా పోలీసు సోదరులు డే అండ్ నైట్ కష్టపడతారు వారికి సంబంధించి నాలుగు సరెండర్లు లీవ్స్ ఉండయి పెండింగ్ మీరు ఒక్క సరెండర్ లీవ్నిస్తా ఉన్నాను అని చెప్పినారు పండగ చేసుకోండి అని చెప్పినారు పండుగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు నాలుగు ఎస్ఎల్సి బదులు ఒక్క సరెండర్ లీవ్ నుంచి అది కూడా ఏం చెప్తున్నారు ఇప్పుడు ఇవ్వడంట రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తారంట వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తారంట ఏమంటే రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే నాలుగు ఇంట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలుండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ లో లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి ప్రకల్పాలు ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి పండుగ చేసుకోదా మరి నువ్వు నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి వచ్చే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలుస్తుంది మరి అన్ని వేల మంది ప్రభు పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు అది కూడా ఒక్క ఎస్ఎల్ సరంటర్ లీస్ అన్నప్పుడు దాన్ని కూడా ఇలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం ఎవరిని అన్యాయం చేస్తా ఉన్నారు అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా కోవిడ్ లో మీరు ఒకసారి ఆలోచించండి అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్ వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగాలు ఒక రోజు ఇవ్వమని చెప్పి మాట్లాడినారు అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం దేశం ప్రపంచం అతలాపతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాల ఉద్యోగస్తులు జీతాలు ఆపిందా ఆపల సగర్భంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది మనసున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకొక విషయం సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా వాళ్ళ దండగా వాళ్ళ దండగా ఈ రోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈ రోజు వ్యవస్థలు నడుస్తా ఉండే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితిలో అబద్ధాలు పరిస్థితి ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్ ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉండే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా వాళ్ళ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయిస్తా ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్ లో అట్లా అవమానించేది కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నేను సీఎం గారు ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి ఎందుకు అంత సచివాలయ ఉద్యోగం అంటే రెండో పాయింట్ ఆర్టీసీని రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయిన ఉంటే మీ రోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసి కూడా ఎత్తుండలేదు ఈరోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీ రెగ్యులర్ చేయాలి గవర్నమెంట్ లోకి తీసుకోవడం వల్ల సుమారుగా యాభై మూడు వేల మంది ఉన్నటువంటి ఆర్టీసీ ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రోజు దాన్ని కూడా తప్పు పడతారా కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళని రెగ్యులర్ చేయాలని ఆలోచన కల్పించట్లా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జీవో తీసుకొని మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ సగం కాంట్రాక్ట్ చేసి మిగిలిన ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈ రోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తగ్గించాలా వారికి జీతాలు ఇవ్వబల్లనే మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది అన్నది అందరికీ కూడా అర్థమవుతా ఉంది నెక్స్ట్ ఆప్ కాస్ట్ మీద కూడా ద్వేషం పెంచుకున్నారు నిన్న చూసినాం ఆఫ్కాస్ కాస్ట్ ఎందుకు తీసుకొచ్చినారని అసలు ఆప్కాస్ అంటే అందరికీ కూడా సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్ ఉద్యోగాలు అంటే వాళ్ళ మాట వినరు వారి దగ్గర మనం పని చేయించుకోలేము వాళ్ళకు భయం ఉండాలా ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ని తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి దానికి ఒక ఆప్కాస్ అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్ గా ఒకటో తేదీ జీతాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ అన్ని కూడా వాళ్ళకి ఒక వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి అంతకుముందు మీరేం చేస్తున్నారు ఆప్కాష్ అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయొచ్చు గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరో పేర్లు వాళ్ళ వచ్చిన పేర్లు రాసుకొని చేస్తున్నటువంటి వ్యవస్థ అవకాశం తీసుకొనిస్తే మీరు రోజు మళ్ళీ నేను అవకాశం తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడినారు అంటే ఇక్కడ ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది అవకాశాలు పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరినీ మీరు ఒక కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు చేతల్లో బతకాలనే పద్ధతిలో మీరు నేను మాట్లాడినారు అవకాశం అనవసరం అని మరి ఆ ప్రభుత్వ ఉద్యోగులు తొంభై మూడు వేల మంది మళ్ళా దళారుల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళా తలారు దగ్గర నుంచి అవకాశం పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయా దాక్షితాల మీద వాళ్ళ మోచతి కింద నీళ్లు తగే వాళ్ళగా పట్టుతూ వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నది మీకు అర్థం కాదా ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే అవకాశం మీద బాధపడతారు ఆ వ్యవస్థల గురించి ఎందుకు మాట్లాడతారు ఒక్కసారి మీరు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు ఆర్టీసీని ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడాలని ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్ లో తీసుకోవడం కానీ వైద్య విద్య విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ పదివేల చిన్న మందిని వాళ్ళని గవర్నమెంట్ లోకి తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు లేనట్టుగా యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి అవకాశం తీసుకురావడం కానీ పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడు లేనట్టుగా విఆర్ ఏలకు విఆర్ ఓలుగా ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ అలానే విఆర్ ఓలకు కూడా సీనియర్ రెసిడెంట్ గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడు లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే ఎంపీడీఓ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళకి ప్రమోషన్స్ అవకాశం సోర్స్ కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ ఇరవై సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్ట్ అన్నిటిని కూడా ఫిల్ చేసి అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చైల్డ్ కేర్ లీవ్స్ మీరు అనౌన్స్ చేస్తున్నారు చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చిన చెప్పినట్టుగా దీంట్లో మాట్లాడారు చైల్డ్ కేర్ లీవ్స్ ని అరవై రోజుల నుంచి ఏకంగా నూట ఎనభై రోజులకు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఆ చైల్డ్ కేర్ లీవ్స్ ను కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన మేము తీసుకొని వచ్చినాం మేము జగన్మోహన్ నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి మంచి మనసు మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ న్యూస్ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మాది మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ న్యూస్ ను ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు ఆ ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తే ఆ నెగటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లు అన్నిటికీ కూడా సులభతరం చేసినటువంటి గారు జగన్మోహన్ రెడ్డి గారిది అలానే పదివేల రెండు వందల ఇరవై నాలుగు లాంగ్వేజ్ పండికి ప్రమోషన్స్ ఇచ్చినారు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది ప్రమోషన్స్ ఇచ్చినారు ఏకంగా ఇరవై ఐదు వేల మందికి ఐదు సంవత్సరాల ప్రమోషన్స్ కనిపించినటువంటి ఘనత ఏ ప్రభుత్వంలో కూడా ఉండదో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది అలానే సర్వే ఎంప్లాయీస్ ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్స్ లేకపోతే ఆ ప్రమోషన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అలానే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం టీచర్స్ కి సంబంధించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి పదిహేను సంవత్సరాల క్రితం టూ థౌజండ్ అన్యాయమైనటువంటి నాలుగు వేల చివరి మంది అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి కనుక జగన్మోహన్ రెడ్డి గారిది మీరు టూ థౌజండ్ ఎయిటీన్ లో డిఎస్సి వేసి ఉద్యోగాలు ఇవ్వకుండా పోతే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల మంది కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి కనుక జగన్మోహన్ రెడ్డి గారిది నాడు నెడు ద్వారా నలభై మూడు వేల స్కూల్స్ ని రెనోవేట్ చేసి అద్భుతంగా తయారు చేసి టీచర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ తెలిపిస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది ఇన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మీరు ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అన్నది కూడా ఆలోచించుకోవాలా అలానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ బాలశుద్ధ కార్మికులు కానీ హోమ్ గార్డ్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ వెలుగు యానిమేటర్స్ కానీ యూనివర్సిటీ అకాడమిక్ కన్సల్టెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి శాలరీస్ ని పెంచడం కానీ అందరికీ కూడా జీతాలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారిది ఒక మనసున్న ప్రభుత్వం జగన్ది జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే ప్రభుత్వం అయితే మీది దోచుకునే ప్రభుత్వం ఇది ప్రతి ఒక్కరి మాట జగన్మోహన్ రెడ్డి గారిది సంపద సృష్టించే ప్రభుత్వం అయితే మీది ప్రజల సంపదను స్వాహా చేసేటువంటి ప్రభుత్వం అది ఒక మనసున్న ప్రభుత్వం ఇది కుట్రల ప్రభుత్వం ఈ రోజు ప్రతి ఒక్కరి స్పందన కూడా ఇదే తప్పకుండా చెప్తా ఉన్నాం ఉద్యోగస్తులకు సంబంధించి ఆ డిఏకి సంబంధించి మీరు ఏదైతే రిటైర్మెంట్ లో తీసుకోమంటున్నారో దాని మీద వైఎస్ఆర్ సిపి గట్టిగా పోరాడుతుంది ఈ కొత్త సంప్రదాయాన్ని మీరు తీసుకురాకూడదు అని చెప్పి వైఎస్ఆర్ సిపి డిమాండ్ చేస్తా ఉంది అలానే ఇమిడియట్ గా పిఆర్సీ కమిషన్ అనౌన్స్ చేయాలా ఐఆర్ ని ఏదైతే మీరు చెప్తా ఉంటారో థర్టీ పర్సెంట్ కి తక్కువ లేకుండా ఐఆర్ ని రిలీజ్ చేయాలా మీరు చెప్పినట్టుగా ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఏదైతే ఉన్నాయో వాటి కూడా ఒక టైం షెడ్యూల్ పెట్టి ఈ టైం లోపల నేను అన్నింటినీ కూడా క్లియర్ చేస్తాను అనే మాట మీ దగ్గర నుంచి రావాలా అని ఈ రోజు ఉద్యోగస్తులందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు తప్పకుండా కూడా ఉద్యోగస్తుల పక్షాన వైఎస్ఆర్ ఉంటుంది పోరాడుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా